రండి డాక్టర్. ఏమైంది?
చనిపోయాడు.
ఎప్పుడు? ఎంతసేపు అయింది?
ఇప్పుడే డాక్టర్ కన్ఫర్మ్ చేశారు.
ఎలాగయ్యా? మీరు కొట్టిన దెబ్బలకు వాడు చచ్చి ఊరుకున్నాడు. ఉండండి
సార్, ఆంధ్రజ్యోతి నుంచి మాట్లాడుతున్నాం. శివాజీ గారిని పోలీస్ కస్టడీలో కొట్టి చంపినట్టుగా వార్త వచ్చింది, అది నిజమా సార్?
ఎవరైనా చెప్పింది అంతా ఒట్టి అబద్ధం. ఫోన్ పెట్టండి. ఎస్,
టీవీ నైన్ నుంచి మాట్లాడుతున్నాం. శివాజీ పోలీస్
ప్రెస్కి న్యూస్ లీక్ అయింది. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావడం లేదు.
ఇంతలో ఎలా అయిందయ్యా?
వాడు ప్రజలకు కాస్త మంచి చేశాడు కదా, ఎవరో ఎక్కడో హెల్ప్ చేస్తున్నట్టున్నారు.
సరే వదిలే, బాడీని ఇమీడియట్ గా వ్యాన్లో ఎక్కించి బయలుదేరండి. ప్లాన్ లో ఏ మార్పు లేదు.
ఓయ్, అందరూ టీ తాగుతారు రండి.
ఈ రస్తా సూర్యాపేట వెళ్తుందా? ఆ వెళ్తాయా? ఎంత దూరం ఉంటది?
ఆక్సిజన్ ఆన్ చేయండి.
కూల్. సార్, పని అయింది.
శివాజీ చనిపోయాడు. ఇప్పుడు ఆ కంప్యూటర్ ఎలా ఓపెన్ అవుతుంది?
సార్, శివాజీ చేస్తే శివాజీలా మాట్లాడే ఎవరి చేతైనా ఓపెన్ చేయిస్తే?
శివాజీలాగా ఎవరు మాట్లాడతారు?
మన దేశంలో ఎవరి వాయిస్ నైనా ఇమిటేట్ చేయగలిగే సూపర్ మిమిక్రీ ఆర్టిస్టులు ఉన్నారు. Welcome mister Madhavarao, please.
నాన్న, నేను శివాజీని మాట్లాడుతున్నాను. నేను ఒకసారి చెబితే వంద సార్లు చెప్పినట్టు. మొదటిసారి తెలుసుకో. ఇదెలా ఉంది?
శివాజీలాగే మాట్లాడతారుగా.
ఇప్పుడు చూడండి. అమ్మా, నేను శివాజీని వచ్చానమ్మా, తెలుసుకో అమ్మా. నీకు జ్ఞాపకం ఉందా? నీకు అప్పుడు ఐదేళ్లుంటాయి. నిన్ను నేను భుజానెత్తుకుని ఉయ్యాలమ్మా ఉయ్యాలా, కొట్టుకి పోరా ఉయ్యాలా అంటూ.
హలో, ఈ శివాజీ కాదండి, ఈ శివాజీ.
ఇది ముందే చెప్పొచ్చు కదమ్మా, చెప్పనే లేదే.
Hey, don't fool around. ఇంకోసారి తప్పుగా చెప్తే
కంప్యూటర్ క్రాష్ అవుతుంది.
సార్, ఇదే లాస్ట్ ఛాన్స్, కరెక్ట్ గా మాట్లాడండి.
ఇప్పుడు చూడు. Hi, I'm Shivaji. Cool.
Hi chef, one word missing.
Almost we got it.
<laughs> I got that one word, that one word I got it. Ah, come here. లగ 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 లగ.
ఒరే చవట, చెప్పేనా మొత్తం పోయింది పో.
ఆ కంప్యూటర్లో ఉన్న ఆధారాలన్నీ క్రాష్ అయిపోయాయి. ఇక మీదట శివాజీ ఫౌండేషన్స్ లీగల్ గా ఎవరూ టచ్ చేయలేరు.
ఆ ఆధారాలు పోతే ఏమయ్యా, ప్రభుత్వం మన చేతుల్లో ఉంది. ఒక్కొక్క ఇటుకరాయి పీకేసి శివాజీ ఫౌండేషన్స్ ని అడ్రస్ లేకుండా చేసేద్దాం. మే ఇంతలే పోయింది.
లేదండి, ఇంకో తల రాబోతోంది.
ఏమిటం అనేది?
ఎవరో శివాజీ ఫ్రెండ్ అంట, అమెరికా నుంచి వస్తున్నాడు, ఎన్ఆర్ఐ. శివాజీ ఫౌండేషన్ ఆయనే నడబోయేది. రేపే బాధ్యతలు తీసుకుంటున్నాడు. మీకు ఇన్విటేషన్ వచ్చింది.
ఎవరయ్యా వాడు?
Welcome boss. I mean the new boss.
Thank you.
Boss, he's Mister Adiseshu.
Yeah,
Hello,
Hi, I'm Rangarao. Nice to meet you.
I like it.
ఏదండి?
మీ ఎత్తుపళ్ళు.
Sir, ఏం సార్?
వీడు శివాజీనేనయ్యా, శివాజీనే.
సార్ ఊరుకోండి సార్, మనమే కదా శివాజీని చంపింది. చంపింది మీరు, కాల్చింది మేము. ఎవరినో పట్టుకుని.
లేదయ్యా, ఏదో గోల్మాల్ జరిగింది. చచ్చిన వాడు ఎలా బతికొస్తాడు? చూడవయ్యా అన్యాయాన్ని, వాడి శిలకి వాడే దండేసుకుంటున్నాడు.
అందరికీ నమస్కారం. నేను మాటలు చెప్పేవాడిని కాదు, చేతల్లో చూపించేవాడిని. శివాజీ వదిలి వెళ్ళిన పనులన్నీ ఏ లోటు లేకుండా నెరవేర్చడమే నా బాధ్యత. మన రాష్ట్రంలో ఏ మూల ఏ కొరత ఉన్నా నాతో చెప్పండి, నేను చూసుకుంటాను.
అది మాత్రమే కాదు, శివాజీ మరణానికి కారణమైన వాళ్ళని నేను ఊరికే వదిలిపెట్టను. తప్పకుండా శిక్ష పడేలా చేస్తాను. Thank you.
Sir, కొంచెం మాతో వస్తారా?
ఏ
మిమ్మల్ని కొంచెం విచారించాలి.
ఏం విచారించాలి?
మీరే శివాజీ అని డౌట్గా ఉంది మాకు.
నేనా శివాజీనా?
Good joke. Shivaji was my friend, but he's no more.
ఇదిగో శివాజీ చనిపోయినట్టు డెత్ సర్టిఫికేట్. కళ్ళారా చూసి కన్ఫర్మ్ చేసింది మీరే కదా సార్? ఏం సార్, శివాజీకి ఏమైంది సార్?
వారి శత్రువులే వారిని కాల్చి చంపారు.
ఎక్స్క్యూజ్ మీ, శివాజీకి ఏమైందండి?
సార్, విచారణ పూర్తి జైలు తీసుకెళ్లే దారిలో కిరాయి గుండాలు ఆయన కాల్చి చంపారు.
ఏమండి, శివాజీ ఏమయ్యారండి?
వారిని వ్యాన్తో సహా కాల్చేశారు సార్.
శివాజీ చనిపోయారని దేశం అంతా అంటుంది. వీరిని పట్టుకుని శివాజీ అంటారేంటి?
మరి శివాజీ కాక ఎవరు నువ్వు?
నేనా ఎన్టీఆర్, ఎన్టీ రంగారావు.
ఆధారం?
ఇది నా passport, green card, credit card and my international driving licence.
చట్ట ప్రకారం శివాజీ చనిపోయారంటానికి ఆధారం ఉంది. చట్ట ప్రకారం వీరే ఎన్టీఆర్ అంటానికి ఆధారం ఉంది. శివాజీ శివాజీ, ఎన్టీఆర్ ఎన్టీఆర్ఏ. ఈ రాజనాల వేషాలు ఇంకెక్కడన్నా వెయ్యి.
వాంగ్మూలం తీసుకుని వాడిని అక్కడే క్లోజ్ చేసేయండి. నార్కెట్పల్లి హైవే దగ్గర ఆపి కిరాయి రౌడీల చేత షూట్ చేయించి ఎవరో చంపారని క్రియేట్ చేయి. ఎవరు ఎవరైతే
బాస్, గుండు బాస్
ఇక్కడికి ఎందుకు వచ్చావు?
తిరిగి ఇవ్వడానికి. అర్థం కాలా? శివాజీని చంపింది నువ్వే. ఈ ఎంఎంఎస్ తో నీకు మరణ శిక్ష పడేలా చేయగలను.
రేయ్, నువ్వు గుండు కొట్టించుకుని వచ్చి ఎన్టీఆర్ అని ఊరిని మోసం చేయొచ్చు, నన్ను మోసం చేయలేవు. నువ్వు శివాజీ అని నాకు బాగా తెలుసు.
శివాజీ నేనే, ఎన్టీఆర్ నేనే. నీ ప్లాన్ ప్రకారం శివాజీగా చచ్చి నా ప్లాన్ ప్రకారం ఎన్టీఆర్గా వచ్చాను. ఇరుక్కుపోయావు. దెబ్బ అదర్సు కదా.
నీకేం కావాలి?
ఏమిస్తావు?
ఎంత కావాలో తీసుకో.
మొత్తం తీసుకుంటాను, నీకు శిక్ష విధించి. నిన్నెలా శిక్షించాలి? శివాజీని చంపినందుకు చట్ట ప్రకారం శిక్ష, లేక నేను నీకు తిరిగి ఇవ్వాల్సిన నా సొంత శిక్ష? ఆ నువ్వు ముష్టి వేసిన ఈ రూపాయిని అడుగుదాం. అచ్చైతే చట్ట ప్రకారం శిక్ష, బొమ్మైతే నా సొంత శిక్ష. వావ్, నీకోసమేదో కొత్త రకమైన ఫినిషింగ్ ఎదురు చూస్తున్నట్టుంది. మొదట చట్ట ప్రకారం శిక్ష. ఒక్క నొక్కు నొక్కితే నీ ప్లాన్ మొత్తం దేశమంతా ఫార్వర్డ్ అవుతుంది.
వద్దు శివాజీ, నేను నొక్కితే నువ్వు పైలోకానికి ఫార్వర్డ్ అవుతావు.
<laughs> నేను ఇప్పుడేనమ్మా అక్కడి నుంచి వచ్చింది. ఇది నీ రౌండ్. ఇప్పుడు నేను నీకు తిరిగి ఇవ్వాల్సిన శిక్ష.
Today we are going to study about the bone structure. Bones are the most important part of any body.
రేయ్ డబ్బులు రా.
మీరు అట్టెళ్ళండి. నువ్వు వెళ్ళరా, వెళ్ళి వేసేవాడిని.
అది కూడా నువ్వు తీసుకుపోలేవు.